నమస్వి, ఏంటిది అది?
ఇది చపాతీ చేస్తున్నాను.
చపాతీలు ఎట్లా చేసుకుంటారా?
ఇది టన్నా అనుకో, ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత ఈ చపాతీని దీనిలో గుచ్చాలి. గుచ్చిన తర్వాత
మళ్ళీ దాన్ని వెనక లాగాలా?
వెనక్కి లాగకూడదు. ప్లేట్లు వేసిన తర్వాత, అయిపోయిన తర్వాత ఇది లాగి ఎక్కడైనా కూర్చున్నానుకో, కుర్చీలో తగిలాలి ఇది.
తగిలిస్తే?
తగిలిస్తే క్యూట్గా ఉంది అప్పుడు.
అట్లా ఊగిద్దా?
ఇట్లా ఊగిద్ది. మనం కదిలించామంటే ఇట్లా ఊగుతా ఉండిద్ది.
మళ్ళీ తర్వాత చపాతీ కాల్చుకున్నప్పుడు తీయాలా?
చపాతీ కాల్చినప్పుడు తీసేయాలి ఇది.
ఓకే, ఓకే. ఇంకేమున్నాయి నీ దగ్గర? హ్యాండ్ బ్యాగ్ భలే ఉందిరా బుజ్జి.
లోపల ఏంది?
ఎవరిచ్చారు?
ఇదిగో.
నమస్తే, ఇవన్నీ ఎవరు తెచ్చారు అసలు ఇంతకీ?
అన్నపూర్ణ నాని.
ఆయ్, సరిగా చెప్పు, ఎవరు?
జ్యోతి నాని.
జ్యోతి నాని ఎక్కడి నుంచి తెచ్చింది?
హైదరాబాద్.
హైదరాబాద్ కదా, America నుంచి దేది అత్త పంపించింది.
ఎక్కడ?
ఆ?
ఎక్కడ?
ఆ?
ఎక్కడ?
ఫ్లైట్లో, విమానంలో.
ఇది.
జ్యోతి నాయనం చేతమ్మా.
ఇంకా ఏమున్నాయి దాంట్లో? బ్యాగ్ లోపల ఏమున్నాయి? నమస్తే, అది నీకేనా? క్యూట్గా ఉందిరా, చిన్నపిల్ల, చిన్నలా, చిన్నగా బుజ్జి.
అన్నం ప్లేట్.
ఇదేంటిదిరా?
అన్నం తినేది.
సూప్, సూప్, సూప్ రా.
పగిలిపోయింది కింద వేస్తే.
పగిలిపోయిద్దా?
ఎంతది?
నమస్తే, ఏంటిది అది? సూప్, సూప్ దా? ఓకే, బాగుందిరా అది కూడా. ఎవరికి అది?
మనకి.
ఒరే, ఇంకొకటి ఇంకా భలే ఉందిరా, ఇది వైట్ కలరు. ఏది బాగుంది నమస్తే? వైట్ బాగుందా, బ్లాక్ బాగుందా?
చూద్దాం, చూద్దాం.
ఏది బాగుంది? దేంతో నిన్ను కొట్టేది?
స్ట్రాంగ్. ఇది బాడీ.
అమ్మో, ఇరిగిపోతాయి.
ఇది.
రెండు స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇదే బాగుందా? రెండు బాగున్నాయి.
ఇది కలర్, దీని కలర్ అయితే.
ఒరే, ఏంటిది అది? నిన్ను కొట్టడానికేనా?
దోశ వేసుకోవటానికి.
దోశ తీయడానికా? పానా? Pan stick. ఏంటిది అది?
ఫ్యామిలీ.
Pan stick.
ఇది గొల్లి.
బుజ్జి, ఏందిరా బాక్స్లో ఏందో మేకప్ కిట్ ఉన్నాయి.
లిప్స్టిక్.
ఏంటిది ఇది? ఒరే, లిప్స్టిక్ రా.
నాకు స్మెల్.
రే, రెవలాన్ రా.
లిప్స్టిక్.
లిప్స్టిక్ కాదు అది, lip balm.
Lip balm.
Lip బామా?
బాయ్.
భలే ఉంది ఆ స్మెల్. ఏం స్మెల్ వస్తుంది? భలే బాగుందిరా.
జెల్లీ.
జెల్లీ స్మెల్ వస్తుందా?
మమ్మీ, రోడ్డు చేతి కట్టుకొని పూసుకుంటారు.
అవునా, నువ్వు పూసుకుంటావా?
ఉడక కొంచెం ఇక్కడ వేసిందనుకో, ఉడక పలుకు వేసుకొని పూసుకున్న తర్వాత ఇంకా లోపల పెట్టుకుంటాడు.
ఓకే, ఇంకా ఏందో ఉన్నాయి కదా దాంట్లో, అయ్యేంటి? అది కూడా, అది లిప్ బామేరా బుజ్జి?
మస్తు స్మెల్ ఇది.
భలే ఉందిరా బుజ్జి.
తీసుకెళ్ళాలి కొంచెం.
ఎవరికి? ఎవరికి తీసుకెళ్ళాలి?
మనకి మూడు ఉన్నాయి కదమ్మా.
ఏమున్నాయి ఇంకా? ఏందో ఉన్నాయి కదా దాంట్లో. ఐబ్రో పెన్సిల్ అది. ఏ బుజ్జి, ఐబ్రో పెన్సిల్?
చెప్తా.
చెప్తావా? సరే చెప్తా, తొందరగా చెప్పు. ఎంతసేపు అయ్యింది?
ఏ, ఇది పెట్టద్దా?
పెట్టు. అంతే అయిపోయింది.
ఏంటి చెప్పినా? లైబ్రరీ.
ఐబ్రో. ఏ నాజు, మళ్ళీ చెయ్యి. Eyebrow pencil.
బాగుంది మా పెన్సిల్.
నీకు ఈ డెకరేషన్ ఎక్కువే.
ఇదిగో, దాని పెన్సిల్ అక్కడ ఉంది.
ఇంకేమున్నాయి నీ దగ్గర?
ఏమి ఉంటాయి చెప్తాగా.
తొందరగా చెప్పు. అయితే ఎట్లా నీతో? ఏ నమస్తే?
100 రూపాయలంట.
100 రూపాయలా? ఇది కూడా అదేనా?
మా, ఇక్కడ ఫోన్ లాక్కుందేనా?
నా ఫోన్ లాక్కుంటావా దాంతో? అమ్మో, నాది, నాది, నాది.
మళ్ళీ మళ్ళీ ఇచ్చేస్తా.
నాది, నాది, నా ఫోన్, నా ఫోన్.
ఒకసారి చూసిస్తా, అతుకున్నదని చూసిస్తా.
నా ఫోన్ పడేసిందమ్మ ఈ పిల్ల, అతుక్కోలేదు. మా ఏంది మా ఈ చాక్లెట్లా? ఇంకా చాలా ఉన్నాయి, ఏం చేసా? అన్ని తినేసి అప్పుడే.
ఇదిగో పేరైతే బాగుంది.
ఎవరికి ఇచ్చింది?
నాకే.
ఇవి ఎక్కడి నుంచి తెచ్చింది? జ్యోతి నాని ఎక్కడి నుంచి తెచ్చింది కదా. ఇంకా చాలా తెచ్చినారా, జిప్ కవర్లో చాలా ఉండాలి కదా. ఎక్కడ దాచిపెట్టావురా బుజ్జాడ? నువ్వే దాచిపెట్టావు కదా తినడానికి.
మమ్మీ, దాచి అట్లా ఫ్రిడ్జ్లో ఉన్నాయి.
కాదు, ఫ్రిడ్జ్లో లేవు, నేను చూసి వచ్చా.
కాదు, బాక్స్లో లోపలికి ఉన్నాయి మా.
లేవు, నువ్వు దాచిపెట్టావు ఎక్కడో. నమస్వి, ఇది చూడు బుజ్జి, నీకు ఇన్ని చాక్లెట్లు పంపించింది కదా జ్యోతి నాని అను దేది అత్త. Thank you చెప్పవా? ఆ? చూడు, thank you చెప్పవా? Thank you అత్త, thank you Nani అని చెప్పు బుజ్జి.
ఇది దీని మూత.
బుజ్జి.
అత్త.
Thank you Nani.
Thank you, Nani.
బాగుందా చాక్లెట్? వేసుకున్నావుగా.